గోధుమపిండి మైదాపిండి లేకుండా ఈ విధంగా రెసిపీ తయారు చేసుకోండి. Hello friends, welcome to Andhra Kitchen. ఈరోజు మనం బంగాళాదుంప తురుము కాంబినేషన్తో ఈ విధంగా రెసిపీ తయారు చేసుకుంటున్నామండి. ఈ రెసిపీ కోసం ముందుగా బంగాళాదుంప తురుముకొని 2-3 సార్లు ఆ తురుముని శుభ్రంగా కడిగిన తర్వాత ఒక గిన్నెలోకి తీసుకొని అదే గిన్నెలో నీళ్లు పోసుకొని అలాగే కొంచెం ఉప్పు కూడా వేసుకొని ఇప్పుడు ఈ బంగాళాదుంప తురుముని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకోండి. మిక్సీ జార్లోకి 2 లేదా 3 ఎండుమిరపకాయలు వేసుకోండి. అలాగే ఇందులోకి కరివేపాకు వేసుకోండి. ఇప్పుడు 3 చెంచాల వరకు బొంబాయి రవ్వ, ఉప్మా రవ్వ, సూజీ అంటాం కదా, ఈ రవ్వని తీసుకోండి. అలాగే కొంచెం జీలకర్ర వేసుకొని మిక్సీ పట్టేసుకోండి. మిక్సీ పట్టేసుకున్న ఈ పొడి మనకి ఈ విధంగా ఉండాలండి. ఇప్పుడు ఈ పొడిని పక్కన పెట్టేసుకోండి. స్టవ్ ఆన్ చేసుకొని బాండీ పెట్టుకోండి. బాండీలోకి ఒక చెంచా నూనె వేసుకోండి. నూనెలోకి ఆవాలు వేసుకోండి. ఆవాలు చిటపటలాడిన తర్వాత మనం మిక్సీ పట్టేసుకున్న ఈ ఎండుమిర్చి, రవ్వ, అలాగే కరివేపాకు, జీలకర్ర పొడిని ఇప్పుడు బాండీలో వేసుకొని ఒక నిమిషం పాటు వేయించుకోవాలి. వేగుతూ ఉన్నప్పుడే ఇందులోకి మనం బంగాళాదుంప తురుమును కూడా గట్టిగా పిండుకొని వేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ విధంగా 2 నిమిషాలు లో ఫ్లేమ్లో పెట్టుకొని మసాలా మొత్తం ఈ ఎండుమిరపకాయల పొడి మొత్తం ఈ బంగాళాదుంప తురుముకి పట్టేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి బియ్యపు పిండి వేసుకోవాలి. ముందుగా 1 కప్పు వరకు బియ్యపు పిండి వేసుకోండి. బియ్యపు పిండిని కూడా వేపుకోవాలండి కొంచెం. ఇలా వేగుతూ ఉన్నప్పుడు ఇందులోకి తగినంత ఉప్పు కూడా వేసుకోవాలి. ఉప్పు వేసుకున్న తర్వాత ఇంకో అరకప్పు వరకు బియ్యపు పిండి వేసుకుంటున్నానండి. మొత్తం 1.5 కప్పు పిండి పట్టింది. ఇప్పుడు మళ్ళీ కొంచెం సేపు బియ్యపు పిండిని వేయించుకున్న తర్వాత ముందుగా 1 కప్పు వరకు నీళ్లు పోసుకోండి. ఇప్పుడు ఒకసారి కలుపుకోండి. ఇప్పుడు మళ్ళీ ఇంకొక కప్పు నీళ్లు పోసుకోండి. 2 కప్పుల వరకు నీళ్లు పడతాయండి. ఈ విధంగా బాగా దగ్గర పడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారనిచ్చుకోండి. చల్లారిన తర్వాత మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోండి.
ఇప్పుడు ఒక ప్లేట్కి కొంచెం నూనె రాసుకొని కొంచెంగా కలుపుకున్న పిండి తీసుకొని ప్లేట్లో నొక్కేసుకోండి. అంటే చపాతీ కర్ర పీటతో పని లేకుండా ఈ విధంగా ప్లేట్లో నొక్కేసుకొని ఈ విధంగా తీసుకుంటే మనకి రౌండ్గా వస్తాయి. డీప్ ఫ్రై లేకుండా స్టవ్ ఆన్ చేసుకొని పెన్నం పెట్టుకొని పెన్నం పైన 2 చెంచాల నూనె వేసుకోండి. ఇప్పుడు నూనె పైన వేసుకొని మనం తయారు చేసుకున్న ఈ బంగాళాదుంప బియ్యం పిండి రొట్టెల్ని పెన్నం పైన వేసుకొని కాల్చుకోవాలి. మీరు ఇక్కడ కావాలంటే డీప్ ఫ్రై కూడా చేసుకోవచ్చు. నేనైతే కేవలం 2 చెంచాల నూనెతో మాత్రమే వేయించుకుంటున్నానండి. మరి మీ అందరికీ గోధుమ పిండి మైదాపిండి లేకుండా తయారు చేసుకున్న ఈ బంగాళాదుంప బియ్య పిండి కాంబినేషన్ రెసిపీ నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.